జల్దీగా హెల్దీగా లంచ్ బాక్స్లోకి కాప్సికం రైస్ చేసేద్దామా? దానికోసం ఒక ప్యాన్ తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే 5 క్యాప్సికమ్ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దీన్ని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత పెద్ద టొమాటోస్ అయితే 2, చిన్నవి అయితే 3 తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసి ఇందులో వేసేయాలి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా పొడి కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసేయాలి. ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేయకముందే మీరు రైస్ కుక్కర్లో పెట్టేసుకుని మంచిగా ఉడికించేసుకోండి. తర్వాత ఇదంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేయాలి. రైస్ కొంచెం పలుకుగా ఉడికించుకోవాలి, మరీ మెత్తగా కాకుండా, ఓకేనా? ఫైనల్గా ఇదంతా బాగా కలిసేలా మిక్స్ చేసేసుకోండి. అండ్ ఇందులో సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే కాప్సికం రైస్ రెడీ. ఇది లంచ్ బాక్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఉల్లిపాయ వెల్లుల్లి యూస్ చేయలేదు. ఒకవేళ మీకు కావాలంటే స్టార్టింగ్లో ఉల్లిపాయ వెల్లుల్లి కూడా వేసుకుని ఫ్రై చేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేస్తే సరిపోతుంది. చాలా సింపుల్గా చేసే ఈ కాప్సికం రైస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా?